Welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే మనకి నెక్స్ట్ వచ్చేసి ఏపీ వారికి సైన్స్ స్ట్రక్చర్ చూద్దాం. ఇక్కడ ఆల్రెడీ గత వీడియోలో రెండు వీడియోలు చేసాము, ఇది థర్డ్ వీడియో అవుతుంది. సో విజ్ఞాన శాస్త్ర నిర్మాణం ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని చూస్తే ఇక్కడ చాలా ఇంపార్టెంట్, ఒక బిట్ రావడానికి అవకాశం. సో దీని నుంచి మనకి ఒక బిట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. విజ్ఞాన శాస్త్ర నిర్మాణము, the science structure చాలా ఇంపార్టెంట్. ఇక్కడ జేమ్స్ బి కోనాట్ ప్రకారం ఏంటి, మరి ఇతని ఉద్దేశం ప్రకారం ఏంటి, సైన్స్ నిర్మాణం ఎలా ఉంటుందని చూస్తే కీ పాయింట్ వచ్చేసి మనకి పరస్పర సంబంధాలు గల భావనలు, భావన పథకాలు. సో కీ పాయింట్ అనమాట, అతని నిర్వచనంలో కీ పాయింట్ అది. అంటే ఇతని ఉద్దేశం ప్రకారం ఏంటి, విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అంటే, సైన్స్ నిర్మాణం అంటే సైన్స్లో ఉన్నటువంటి పరస్పర సంబంధం గల భావనలు, భావన పథకాలు. సో ఇతని ఉద్దేశం ప్రకారం ఏంటి, విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అంటే సైన్స్లో ఉన్నటువంటి పరస్పర సంబంధం గల కాన్సెప్ట్స్, భావన పథకాలు అని చెప్పొచ్చు. భావనలు, భావన పథకాలు, భావనలతో కూడింది భావన పథకాలు అని చెప్తాము. అంటే ఏంటి, మన విశ్వంలో పరిశీలించదగిన దృగ్విషయాలను కలిపే భావనలు నిచ్చునే సైన్స్ అని చెప్తున్నారు. కాబట్టి ఇతని ఉద్దేశంలో సైన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే ఓన్లీ కాన్సెప్ట్తో కూడి ఉంటుంది, కాన్సెప్ట్కి సంబంధించింది, అన్ని కాన్సెప్ట్లు కలిస్తేనే సైన్స్ అని చెప్పడం జరుగుతుంది. అంటే ఏదైతే మనం అబ్జర్వ్ చేసామో ఆ దృగ్విషయాల యొక్క కాన్సెప్ట్లు అన్నీ కలిస్తేనే మనకి సైన్స్ అనబడుతుందని చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి కోనాట్ ప్రకారం ఏంటంటే విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అంటే సైన్స్లో ఉన్నటువంటి పరస్పర సంబంధం గల భావనలు, అదేవిధంగా భావన పథకాలు. అంటే ఏంటి, మన విశ్వంలో పరిశీలించదగిన దృగ్విషయాలను కలిపే భావనల నిచ్చెనే మనకి సైన్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ గమనిక ఏంటంటే, ఇక్కడ చూడండి, యథార్థాల నుండి విజ్ఞాన శాస్త్ర ప్రక్రియల ద్వారా, అంటే ఫ్యాక్ట్ నుండి, అంటే యథార్థాల నుండి లేదా సత్యాలు లేదా యథార్థాల నుండి విజ్ఞాన శాస్త్ర ప్రక్రియల ద్వారా అంటే పని ద్వారా మనకి భావనలు, ఓకే, ప్రాకల్పనలు, సిద్ధాంతాలు, సూత్రాలు, నియమాలు అనేవి రాబట్టబడతాయి. అంటే యథార్థాల నుండి మనం కొంచెం సైన్స్ యొక్క ప్రక్రియల ద్వారా లేదా పని ద్వారా భావనలు, ప్రాకల్పనలు, సిద్ధాంతాలు, సూత్రాలు, నియమాలు అనేవి రాబట్టబడతాయి. ఇవన్నీ సైన్స్ నిర్మాణంలో ద్రవ్యాత్మక నిర్మాణానికి చెందింది, అది తర్వాత మనం చెప్తాము. కాబట్టి ఇతని ఉద్దేశం ప్రకారం ఏంటంటే విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తులు అన్నీ కూడా, అంటే ఇవన్నీ కూడా మనకి విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తులే, ప్రొడక్టే. వీటిని రూపొందించేటువంటి ప్రాసెస్ని కలిపి మనం సైన్స్ నిర్మాణంగా చెప్పొచ్చు. ఇక్కడ భావనలు, ప్రాకల్పనలు, సిద్ధాంతాలు, సూత్రాలు అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా విజ్ఞాన శాస్త్రం యొక్క ఉత్పత్తులు. ఇవి భావనలు, ప్రాకల్పనలు, సిద్ధాంతాలు, సూత్రాలు, నియమాలు, ఇవన్నీ కూడా సైన్స్ యొక్క ఉత్పత్తులు. ఆ ఉత్పత్తులను రూపొందించే విధానం కొంత ఒక ప్రాసెస్ ఉంటుంది, పని ఉంటుంది. దీనిని మనం విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అని చెప్పొచ్చు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అంటే ప్రక్రియలు ఉంటాయి, ఉత్పత్తులు ఉంటాయి. ప్రక్రియలు అంటే ఏంటి, ఏదైనా ఒక పని చేస్తాం మనం. పని చేసేటప్పుడు మనకి యాక్చువల్గా ఒక పని చేసిన తర్వాత మనకి ఫలితాలు వస్తాయి. ఈ పనిని ప్రాసెస్ అంటాము, ఫలితాన్ని ఉత్పత్తి అంటాము. కాబట్టి సైన్స్ నిర్మాణంలో ఏముంటుంది? ప్రక్రియలు ఉంటాయి, ఉత్పత్తులు అనేవి ఉంటాయి. మరి ప్రక్రియలు అంటే ఏంటి? సంశ్లేషణాత్మక నిర్మాణానికి చెందింది. మరి ఫలితాలు అంటే ఏంటి? ద్రవ్యాత్మక నిర్మాణానికి చెందింది. అవి మీకు తర్వాత అర్థమవుతుంది. కాబట్టి ఇతర ఉద్దేశం ప్రకారం ఏంటంటే సైన్స్ నిర్మాణం అంటే విజ్ఞాన శాస్త్రంలో ఉన్నటువంటి పరస్పర సంబంధం గల భావనలు, భావన పథకాలు. అంటే మన విశ్వంలో ఏదైతే పరిశీలిస్తున్నామో ఆ దృగ్విషయాలని కలిపేటువంటి భావనలు కొన్ని ఉంటాయి. ఆ భావనల్ని కలిపేటువంటి నిచ్చెనే మనకి సైన్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ యథార్థాల నుండి కొంత పని చేసిన తర్వాత మనకి భావనలు, ప్రాకల్పనలు ఇవన్నీ కూడా వస్తాయి, నియమాలు అన్నీ వస్తాయి. అయితే ఇవి సైన్స్ నిర్మాణంలో ద్రవ్యాత్మక నిర్మాణానికి చెందింది. అంటే సైన్స్ యొక్క నిర్మాణం ఎలా ఉంటుందంటే దాంట్లో ప్రక్రియలు ఉంటాయి, అదేవిధంగా ఫలితాలు ఉంటాయి. ప్రక్రియలు అంటే పని, ఫలితం అంటే ఉత్పత్తులు. కాబట్టి విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తులను వాటి నుంచి రూపొందించే విధానం అంటే ఆ పని అంతటినీ కలిపి విజ్ఞాన శాస్త్ర నిర్మాణంగా చెప్పొచ్చు. ఫైనల్గా ఇతని ఉద్దేశం ప్రకారం ఏంటంటే సైన్స్ నిర్మాణంలో సైన్స్ నిర్మాణంలో మనకి పని ఉంటుంది, అదేవిధంగా ఫలితం ఉంటుంది. పని అంటే మనకి ప్రా ప్రాసెస్ ఉంటుంది ఇక్కడ, అదేవిధంగా మనకి ప్రోడక్ట్ అనేది ఉంటుంది. ఈ రెండింటిని కలిపి మనం సైన్స్ నిర్మాణంగా ఇతను చెప్పడం అనేది జరిగింది according to Conant, James B Conant ప్రకారము, అంతే కదా. తర్వాత హెన్రీ పాయింకేర్ ప్రకారము ఇక్కడ మనకి బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే సైన్స్ని మనం బిల్డింగ్తో పోలుస్తాం, కానీ నిజంగా పోలుస్తామా? జస్ట్ అది అవగాహన కోసమే, ఓకేనండి. హెన్రీ పాయింకేర్ ఏం చెప్తున్నాడంటే సైన్స్ని, దీని యొక్క నిర్మాణాన్ని భవనం అంటే కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి బిల్డింగ్తో పోల్చవచ్చు. అంటే విజ్ఞాన శాస్త్రం యొక్క నిర్మాణాన్ని ఆ నిర్మాణంలో ఉన్నటువంటి బిల్డింగ్తో పోల్చవచ్చు అని చెప్పిన వారు హెన్రీ పాయింకేర్. సో ఇతను ఉద్దేశం ప్రకారం ఏం చెప్తున్నాడంటే అసలు బిల్డింగ్కి పునాది ఉంటుంది కదా, సైన్స్ యొక్క సూత్రాలు అదేవిధంగా సామాన్యీకరణాలు, ప్రిన్సిపల్స్, అదేవిధంగా మనకి జనరలైజేషన్, ఈ రెండూ కూడా బేస్మెంట్ అనుకుంటే మనకి నిలువు స్తంభాలు ఉంటాయి, అవి సిద్ధాంతాలని, సమాంతర స్తంభాలు ఉంటాయి, అవి విజ్ఞాన శాస్త్ర పద్ధతులు అదేవిధంగా ప్రక్రియలని, రాళ్ళు ఇటుకలు కంకర అంతా కూడా మనకి సైన్స్ యొక్క సత్యాలు. అర్థమైందా? కాబట్టి మనకి హెన్రీ పాయింకేర్ ప్రకారము ఇతను సైన్స్ యొక్క నిర్మాణాన్ని నిర్మాణంలో ఉన్నటువంటి బిల్డింగ్తో పోల్చాడు. మరి బిల్డింగ్లో ఉన్నటువంటి పునాది ఏమనుకున్నారైనా సైన్స్లో ఉన్నటువంటి సూత్రాలు సామాన్యీకరణాలే పునాది అని, సైన్స్లో ఉన్నటువంటి సిద్ధాంతాలు అనేవి నిలువు స్తంభాలని, సైన్స్లో ఉన్నటువంటి పద్ధతులు అదేవిధంగా ప్రక్రియలను సమాంతర స్తంభాలుగా, సైన్స్లో ఉన్నటువంటి సత్యాలని భవన నిర్మాణానికి ఆధారమైనటువంటి రాళ్ళు, ఇటుకలు, కంకర, కాంక్రీట్తో పోల్చడం జరిగింది. ఇక్కడ ఒక నోట్ ఇచ్చాను చూడండి.
మన సత్యాన్ని తెలుసుకోవడానికి మనం చేసినటువంటి పనిని మనం ప్రక్రియ అని చెప్తాము, అంతే కదా. మనం ఏదైనా ఒక సత్యాన్ని కనుగొనేటప్పుడు మనం ఏదైతే పని చేస్తామో దాన్ని ప్రాసెస్ అని చెప్తాము. మనం తెలుసుకున్నటువంటి ఆ సత్యం ఉంది కదా, ఇదిగో సత్యాన్ని తెలుసుకోవడానికి నువ్వు పని చేస్తున్నావు, సారీ మీరు పని చేస్తున్నారు, సత్యాన్ని తెలుసుకోవడానికి మీరు పని చేస్తున్నారు, ఆ పనిని ప్రక్రియ అంటాము. మరి మనం తెలుసుకున్న సత్యం ఉంది కదా, సత్యాన్ని తెలుసుకుంటున్నావు కదా, నువ్వు మీరు తెలుసుకున్నటువంటి సత్యాన్ని ఉత్పత్తి అని పేరు. అంటే ఏంటి ఇక్కడ ప్రక్రియ అంటే సత్యాన్ని తెలుసుకోవడానికి మనం చేసినటువంటి పని. ఉత్పత్తి అంటే ఆ సత్యాన్ని తెలుసుకున్నప్పుడు మనకి ఆ సత్యాన్ని తెలుసుకోవటమే ఉత్పత్తి కదా, రిజల్ట్ కదా. కాబట్టి సైన్స్ అనేది మనకి ప్రక్రియ, అదేవిధంగా ఉత్పత్తి. సత్యాన్ని తెలుసుకోవడానికి మనం చేసినటువంటి పనిని ప్రక్రియ అంటాము, మనం తెలుసుకున్నటువంటి సత్యానికి ఉత్పత్తి అని పేరు. కాబట్టి సైన్స్ అంటే ప్రక్రియ, అదేవిధంగా ఉత్పత్తి. ఇంకో ఇంపార్టెంట్ నోట్ ఇచ్చాను చూడండి. సైన్స్లో ఫలితం అంటే ప్రొడక్ట్ అంటే ఏంటంటే మనకి సైన్స్లో ఉన్నటువంటి భావనలు, కాన్సెప్ట్స్, సూత్రాలు, ప్రిన్సిపల్స్, సిద్ధాంతాలు, థియరీసు, ఇవన్నీ కూడా మనకి ఉత్పత్తులు అని చెప్పొచ్చు. కాబట్టి సైన్స్లో ఫలితం అంటే భావనలు, సూత్రాలు, సిద్ధాంతాలు, వీటిని మనం ఉత్పత్తులు అని కూడా అనొచ్చు. అదేవిధంగా సైన్స్లో ప్రక్రియలు అంటే ప్రాసెస్ అంటే శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ పద్ధతి, అంతే కదా. శాస్త్రీయ వైఖరులు, శాస్త్రీయ పద్ధతులు, వీటన్నీ కలిపి మనం ప్రాసెస్ అని చెప్తాము. కాబట్టి మనం దీన్ని బట్టి సైన్స్ అనేది ఒక సైన్స్లో మనకి ప్రక్రియ ఉంటుంది, ప్రక్రియ ఉంటుంది, అదేవిధంగా ఫలితం ఉంటుంది. ఈ ప్రక్రియ అనేది సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించింది. సైన్స్లో మనకి సంశ్లేషణాత్మక నిర్మాణం అంటాం కదా, ఆ సంశ్లేషణాత్మక నిర్మాణం అంటే ప్రక్రియ అని అర్థము, ఓకేనా. ఫలితం అంటే మనకి ద్రవ్యాత్మక నిర్మాణం అన్నమాట. ద్రవ్యాత్మక నిర్మాణము అంటే మనం సైన్స్లో ఏదైనా ఒక విషయాన్ని కనుక్కోవటానికి మనం చేసే పని ప్రక్రియ, అదే మనకి సంశ్లేషణాత్మక నిర్మాణము. మనం పని చేసిన తర్వాత మనకు వచ్చింది ఫలితము, అదే ద్రవ్యాత్మక నిర్మాణము. సింపుల్గా ఇలా మనం చెప్పుకోవచ్చు. హోప్ అర్థమవుతుంది అనుకుంటాను. దయచేసి నెగిటివ్ కామెంట్ పెట్టకండి, నచ్చితే నా ఉండండి, లేకపోతే నచ్చకపోతే వీడియోని అయితే స్కిప్ చేయవచ్చు. ఇది రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి ఏపీ బుక్ ప్రకారం చెప్తున్నాను. ఎక్కడైనా పాత బుక్ ప్రకారం చెప్పాను అనుకోండి, అక్కడ మీకు క్లారిటీగా ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇచ్చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనండి. తర్వాత విజ్ఞాన శాస్త్రం యొక్క సంశ్లేషణాత్మక ద్రవ్యాత్మక నిర్మాణము బిట్ ఏరియా ఉంటుంది, చాలా జాగ్రత్తగా చూడండి. మరి సింటాటిక్ స్ట్రక్చర్ ఆఫ్ సైన్స్, సంశ్లేషణాత్మక నిర్మాణం అంటే సింటాటిక్ సింటాక్టిక్ స్ట్రక్చరు, మరి ద్రవ్యాత్మక నిర్మాణం అంటే సబ్స్టాంటివ్ స్ట్రక్చరు. ఇక్కడ చూడండి, షాబ్ అదేవిధంగా ఫీనిక్స్ విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని రెండు దృక్కోణాల నుండి వివరించారు. ష్వాబ్ అదేవిధంగా ఫీనిక్స్ ఇద్దరు శాస్త్రవేత్తలు కూడా ఈ సైన్స్ యొక్క నిర్మాణాన్ని రెండు దృక్కోణాల నుండి వివరించారు. అంటే విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రక్రియ, సైన్స్ యొక్క ప్రక్రియ ఫలితాల కలయికనే విజ్ఞాన శాస్త్ర నిర్మాణంగా భావిస్తూ విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రక్రియ అదేవిధంగా ఫలితాలు రెండింటిని కలయికనే విజ్ఞాన శాస్త్ర నిర్మాణంగా భావిస్తూ వీటిని సంశ్లేషణాత్మక అదేవిధంగా ద్రవ్యాత్మక నిర్మాణాలుగా వివరించడం జరిగింది. వీళ్ళ ఉద్దేశం ప్రకారం ఏంటంటే సైన్స్లో ప్రక్రియ అనేది సంశ్లేషణాత్మక నిర్మాణం అని, సింటాటిక్ స్ట్రక్చర్ అని, సైన్స్లో ఫలితాలు అనేవి ద్రవ్యాత్మక నిర్మాణం అని, అదేవిధంగా సబ్స్టాంటివ్ స్ట్రక్చర్ అని వీళ్ళ యొక్క ఇది. కాబట్టి సైన్స్ యొక్క నిర్మాణాన్ని సంశ్లేషణాత్మక నిర్మాణము, ద్రవ్యాత్మక నిర్మాణంగా వివరించిన శాస్త్రవేత్తలు ఎవరంటే షాబ్ అదేవిధంగా ఫీనిక్స్ ఇద్దరు కూడా. ఇప్పుడు మనం ముందు సైన్స్ యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణం అంటే ఏంటి, సింటాక్టిక్ స్ట్రక్చర్ ఆఫ్ సైన్స్ గురించి మాట్లాడదాం. దీంట్లో ఏముంటాయో ఒకసారి మాట్లాడదాం. దీంట్లో మనం చూడండి, ఇది ప్రక్రియకు సంబంధించింది. ఈ సంశ్లేషణాత్మక నిర్మాణం నేను తెలుగులో అంతా చెప్పలేకపోతాను. సింటాక్టిక్ స్ట్రక్చర్ అనేది దేనికి సంబంధించింది? ప్రాసెస్కి సంబంధించింది. దీనిలో శాస్త్రీయ ప్రక్రియలు లేదా ప్రక్రియ నైపుణ్యాలు అనేవి ఉంటాయి. ఓకేనా? శాస్త్రీయ ప్రక్రియలు ఉంటాయి, పని చేయడానికి ఉండేటువంటి శాస్త్రీయ ప్రక్రియలు లేదా విధంగా ప్రక్రియ నైపుణ్యాలు అనేవి ఉంటాయి. ఇది ప్రక్రియకు సంబంధించింది. అంటే ఆ సైన్స్ యొక్క సింటాక్టిక్ స్ట్రక్చర్ అనేది ఒక పనికి సంబంధించింది. మరి ఏంటో ఒకసారి చూద్దాం చూడండి. సైన్స్ అంటేనే సత్యాన్ని అన్వేషించడం. ఈ అన్వేషణలో సత్యాన్ని సత్యాన్ని కనుక్కోవటమే సైన్స్ కదా. మరి ఈ సత్య అన్వేషణలో శాస్త్రవేత్తలు అవలంబించేటువంటి పద్ధతులు, ఏ పద్ధతులు ఉపయోగిస్తున్నారు, ఏ ప్రక్రియలు ఉపయోగిస్తున్నారు, ఏ వైఖరులు ఉపయోగిస్తున్నారు, వాటి సముదాయమే విజ్ఞాన శాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణము. అంటే విజ్ఞాన శాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణంలో ఏమొస్తాయి మనకి? నెంబర్ వన్ పద్ధతులు వస్తాయి, నెంబర్ టూ ప్రక్రియలు, నెంబర్ త్రీ వైఖరులు. అవే మనకి శాస్త్రీయ ప్రక్రియలని, శాస్త్రీయ వైఖరులని, శాస్త్రీయ పద్ధతులని అంటే కదా. కాబట్టి సైన్స్ యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణంలో పద్ధతులు, ప్రక్రియలు, వైఖరులు మూడు ఉంటాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ క్రింది వానిలో సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించింది ఏంటి, సంబంధించింది ఏంటి అనేటువంటి అంశాలు అడగొచ్చు. ఇంకా దీంట్లో ఏముంటాయి అంటే మనకి ఈ సంశ్లేషణాత్మక నిర్మాణంలో ఏం చెప్పాను, శాస్త్రీయ ప్రక్రియలు ఉంటాయని చెప్పాను. ఇవి శాస్త్రీయ ప్రక్రియలు. ఇంకో లెటర్ వాడదాం. ఇది ప్రక్రియ నైపుణ్యాలు ఉంటాయని చెప్పాను. ఇక్కడ చెప్పే ఇప్పుడు చెప్పే ఇవన్నీ కూడా ప్రక్రియ నైపుణ్యాలు. కాబట్టి విజ్ఞా సైన్స్ యొక్క సింటాక్టిక్ స్ట్రక్చర్లు అనేది ప్రాసెస్కి సంబంధించింది, పనికి సంబంధించింది. దీనిలో శాస్త్రీయ ప్రక్రియలు అయినటువంటి శాస్త్రీయ ప్రక్రియలు అయినటువంటి పద్ధతులు, ప్రక్రియలు, వైఖరులు ఉంటాయి. ప్రక్రియ నైపుణ్యాలు అనేటువంటి కొన్ని మనకి ఇవి పరిశీలన, సమాచార సేకరణ, వర్గీకరణ, దేశ ఇక్కడ రాలేదా, ఇక్కడ మనకి కొంచెం మిస్టేక్ ఉంటుంది అనుకోండి, ఇది ఉండదు. వర్గీకరణ అదేవిధంగా ఇక్కడ ఏమొస్తుందంటే మనకి ఒక్క నిమిషం, ఈ వర్డ్ కింద రాస్తున్నాం చూడండి. ఓకే, ఆ మాపనము, కాలస్థితి సంబంధాన్ని వినియోగించడం. ఇక్కడ ఇది మాపనం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి ఏంటంటే మనకి దేశకాల సంబంధం, దేశకాల సంబంధం ఉపయోగించడం ఉంటుంది, ఉపయోగించడం. ఓకేనా, ఒకసారి నేను మాట్లాడతాను, చూస్తాను. ఓకేనండి. ఓకే, ఫస్ట్ మనకి ఏముంటుందంటే మనకి శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలలో మనకి ఉండేది ఏంటంటే మనకి ఫస్ట్ వన్ పరిశీలన ఉంటుంది, సమాచార సేకరణ, వర్గీకరణ, మాపనం ఉంటుంది, దేశకాల సంబంధాన్ని ఉపయోగించడం ఉంటుంది, తర్వాత అనుమితులను రాబట్టడము, ప్రాకల్పన రూపకల్పన, వివిధ చరాల నిర్వహణ, నియంత్రణ, ప్రయోగ నిర్వహణ, దత్తాంశ వ్యాఖ్యానము, ప్రాగుక్తీకరణ అన్నీ ఉంటాయి. ఈ ఈ వీటి గురించి మనం ఒక్కొక్క దాని గురించి మనం డీటెయిల్గా తెలుసుకోవాలి. తర్వాత ఈ ప్రక్రియల ద్వారా విజ్ఞాన శాస్త్ర ఫలితాలు లేదా ఉత్పత్తులను రాబట్టబడతాయి. అంటే సైన్స్ యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణమైనటువంటి ప్రక్రియ కదా, ఈ ప్రక్రియ ద్వారా మనకి ఫలితాలు లేదా ఉత్పత్తులు అనేవి రాబట్టబడతాయి. మరి సైన్స్లో ఫలితాలు ఉత్పత్తులు అంటే ఏంటి? సైన్స్ యొక్క ద్రవ్యాత్మక నిర్మాణం ఇది, ఇదే అంతే కదా. కాబట్టి సైన్స్ సంశ్లేషణాత్మక నిర్మాణంలో శాస్త్రీయ ప్రక్రియలు ఉంటాయి, శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలు ఉంటాయి. ప్రక్రియలు అంటే పద్ధతులు, ప్రక్రియల వైఖరులు, మూడు అంశాలు ఉంటాయి దీంట్లో. ప్రక్రియ నైపుణ్యాలు అంటే పరిశీలన, వర్గీకరణ, ఇవి అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఓకేనా. తర్వాత మనకి సైన్స్ యొక్క ద్రవ్యాత్మక నిర్మాణము. సైన్స్ యొక్క ద్రవ్యాత్మక నిర్మాణం అంటే ఏంటి? మనం పని చేసిన తర్వాత సంశ్లేషణాత్మక నిర్మాణంలో ప్రక్రియ జరిగిన తర్వాత మనకు ఉండేటువంటి ఫలితాలు, ఉత్పత్తులనే మనం విజ్ఞాన శాస్త్ర యొక్క ద్రవ్యాత్మక నిర్మాణం అని చెప్పొచ్చు. So substantive structure of science అని చెప్పొచ్చు. సో దీంట్లో ఏముంటాయి అంటే సైన్స్ ప్రక్రియల ఫలితంగా ఏర్పడే విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తులు ఉంటాయి. సైన్స్ ప్రక్రియల ఫలితంగా ఏర్పడేటువంటి సైన్స్ ఉత్పత్తులే ఉండేదే ద్రవ్యాత్మక నిర్మాణము. ఇది ఉత్పత్తులకు సంబంధించింది. ఓకేనా. తర్వాత ఈ సైన్స్ ఉత్పత్తులే మనకి ఏముంటాయి? భావనలు, సిద్ధాంతాలు, సాధారణీకరణ నియమాలు. మీకు అర్థం కావాలంటే సైన్స్ యొక్క ద్రవ్యాత్మక నిర్మాణంలో ఏముంటాయంటే మనకి సైన్స్ యొక్క ఉత్పత్తులు ఉంటాయి. Number one point. Number two point ఏంటంటే దీంట్లో ఏముంటాయంటే భావనలు, సిద్ధాంతాలు, సాధారణీకరణాలు, నియమాలు ఉంటాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో భావనలు, సిద్ధాంతాలు, సాధారణీకరణాలు ఏ నిర్మాణానికి సంబంధించి అని అడుగుతారు, ద్రవ్యాత్మక నిర్మాణం. మరి సైన్స్ యొక్క ద్రవ్యాత్మక నిర్మాణానికి సంబంధించింది ఏంటి, సంబంధించింది ఏంటి అనేటువంటి అంశాలు కూడా మనం ఉంటాయి కాబట్టి చూసుకోండి. రెండు కాన్సెప్ట్లు చెప్పాను. తర్వాత ఇప్పుడు డీటెయిల్గా మనం ఫస్ట్ వన్ సైన్స్ యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణం, సింటాక్టిక్ స్ట్రక్చర్ ఆఫ్ సైన్స్ గురించి మనం మాట్లాడదాము, డీటెయిల్గా మాట్లాడదాము. ఇవి రెండు మీకు కాన్సెప్ట్లు అందించాను నేను, అంటే ఏంటని చెప్పాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ముందు సింటాక్టిక్ స్ట్రక్చర్ గురించి మాట్లాడదాము. ఓకే, మరి దీంట్లో ఒకసారి చూడండి. ఈ సింటాక్టిక్ స్ట్రక్చర్ అనేది ప్రక్రియకు సంబంధించింది అని చెప్పాను. దీనికి మరొక పేరు ప్రక్రియాత్మక నిర్మాణం అని చెప్పొచ్చు. ఓకేనా? దీన్ని ప్రక్రియాత్మక నిర్మాణం అంటాము, లేదా ప్రక్రియకు సంబంధించింది, లేదా సంశ్లేషణాత్మక నిర్మాణము, సింటాక్టిక్ స్ట్రక్చర్, ఈ మూడు ఒకటే. సో మరి ఇక్కడ దీంట్లో ఏముంటాయి అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు, సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించింది ఏముంటాయంటే, మరి ఈ సంశ్లేషణాత్మక నిర్మాణం అంటే దేనికి సంబంధించింది? ప్రక్రియకు సంబంధించింది. దీంట్లో ఏముంటాయంటే మనకి చూడండి, ప్రక్రియలు, పద్ధతులు, వైఖరులు ఉంటాయి, మూడు ఉంటాయి. దీంట్లో ప్రక్రియలు, పద్ధతులు అనేవి సైన్స్ నిర్మాణం దేనికి సంబంధించినవి? సమాంతర స్తంభాలకి సంబంధించినవి. కాబట్టి సైన్స్ యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణంలో ప్రక్రియలు, పద్ధతులు, వైఖరులు ఉంటాయి. ఈ మూడు అంశాలు గుర్తుపెట్టుకోండి. మరి ప్రక్రియలు, పద్ధతులు కలిపి ఏమంటాము? సమాంతర స్తంభాలు అంటాము సైన్స్లో. ఓకేనా? తర్వాత సైన్స్ నిర్మాణంలో. తర్వాత ద్రవ్యాత్మక నిర్మాణము, దీంట్లో దీనికి సంబంధించినటువంటి అంశాలు ఏముంటాయి చూడ చూడాలి. అంటే ద్రవ్యాత్మక నిర్మాణం అంటే ఉత్పత్తులు, అదేవిధంగా ఫలితాలే కదా, ఉత్పత్తులు లేదా ఫలితాలు. దీంట్లో ఏముంటాయంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ క్రింది వానిలో ద్రవ్యాత్మక నిర్మాణానికి సంబంధించింది ఏంటి, సంబంధించింది ఏంటి అడగవచ్చు. అప్పుడు యథార్థాలు, భావనలు, సూత్రాలు, ఫలితాలు, నియమాలు, సిద్ధాంతాలు ఉంటాయి ద్రవ్యాత్మక నిర్మాణంలో. మరి సైన్స్ నిర్మాణంలో సూత్రాలు అంటే ఏంటి? పునాదే కదా. మరి సిద్ధాంతాలు అంటే ఏంటి? నిలువు స్తంభాలే కదా అది. కాబట్టి సంశ్లేషణ ఇక్కడ వరకు మనకి ద్రవ్యాత్మక నిర్మాణం అయిపోయింది. తర్వాత ఈ సంశ్లేషణాత్మక నిర్మాణంలో శాస్త్రీయ ప్రక్రియలు చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. సంశ్లేషణాత్మక నిర్మాణంలో మనకి కొన్ని ప్రాసెస్ స్కిల్స్ ఉంటాయి. ప్రాసెస్ స్కిల్స్ కానీ సైంటిఫిక్ ప్రాసెస్ ఉంటాయి, అవి చాలా ఇంపార్టెంట్. అందుకే నేను ఇక్కడ శాస్త్రీయ ప్రక్రియలు అంటే ఏంటి, ప్రక్రియ నైపుణ్యాలు అంటే ఏంటి చెప్తున్నాను. ఇవి రెండు దేనికి సంబంధించినవి? సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించినవి. ఈ అంటే శాస్త్రీయ ప్రక్రియలు అంటే చూద్దాం చూడండి. శాస్త్రీయ ప్రక్రియలు అనేవి శాస్త్రీయ జ్ఞానాన్ని సముపార్జించే అన్వేషణకు సాధనాలు. శాస్త్రీయ ప్రక్రియలు అనేవి శాస్త్రీయ జ్ఞానాన్ని సంపాదించడానికి లేదా శాస్త్రీయ జ్ఞానాన్ని అన్వేషించడానికి ఉపయోగపడేటువంటి సాధనాలు. ఓకే, ఇక్కడ చూడండి, మళ్ళీ సాధారణంగా ఇవి రెండు రకాలుగా ఉండొచ్చు. ఏవైవి? శాస్త్రీయ ప్రక్రియ లేదా ప్రక్రియ నైపుణ్యాలు రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు మనం. అంటే శాస్త్రీయ ప్రక్రియలు అదేవిధంగా ప్రక్రియ నైపుణ్యాలు, ఇది దేంట్లో భాగంగా ఉంటుంది? సంశ్లేషణాత్మక నిర్మాణంలో భాగంగా ఉంటుంది. సో దీంట్లో మళ్ళీ కూడా మనకి రెండు రకాలు ఉంటాయి. ఈ శాస్త్రీయ ప్రక్రియలు, ప్రక్రియ నైపుణ్యాలలో మనం మళ్ళీ ఒక రెండు రకాలు చూడొచ్చు. దాంట్లో ఫస్ట్ వన్ ఏంటంటే మనకి ఇక్కడ చూడండి, శాస్త్రీయ ప్రక్రియ లేదా ప్రక్రియ నైపుణ్యం రెండు భాగాలు ఉంటాయని చెప్పాను. ఫస్ట్ వన్ మౌలిక ప్రక్రియలు, అదేవిధంగా సమకాలీన ప్రక్రియలు. వీటి గురించి చెప్పి ఆపుతాను, ఎందుకంటే కొంచెం నాకు అవర్ టైం అవుతుంది కాబట్టి. సో శాస్త్రీయ ప్రక్రియలు అదేవిధంగా ప్రక్రియ నైపుణ్యాలు, దీంట్లో రెండు భాగాలు ఉంటాయి మీకు చెప్పాను. ఇదంతా కూడా దేనికి సంబంధించింది? సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించింది. సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించింది. దీంట్లో మనకి శాస్త్రీయ ప్రక్రియలు ఉంటాయని చెప్పాను. ఈ శాస్త్రీయ ప్రక్రియలో మళ్ళీ మనకి మౌలిక ప్రక్రియలు, సమకాలీన ప్రక్రియలు ఉంటాయి. మౌలిక ప్రక్రియలు అంటే ఏంటి? పరిశీలన, వర్గీకరణ, దేశకాల సంబంధం ఉపయోగించడము, పరిమాణీకరించడము, అంతే కదా. క్వాంటిఫికేషన్ అంటాము, కొలవటం మెజర్మెంట్ అంటాము, ప్రసారం చేయటము, ప్రాగుక్తీకరించడము, అనుమతిని రాబట్టడం, డ్రాయింగ్ ఇన్ఫరెన్స్ అని చెప్తాము. ఇవన్నీ అంటే ఏంటి అనేటువంటి కోణాల్లో బిట్లు అడుగుతారు, మీకు చెప్తాను తర్వాత. సమకాలీన ప్రక్రియలో దత్తాంశాన్ని నియంత్రించడము, దత్తాంశ వ్యాఖ్యానము, పరికల్పన ప్రతిపాదన, ప్రయోగం చేయటం అనేవి సమకాలీన ప్రక్రియలో ఉంటాయి. ఈ రెండు దేనికి సంబంధించింది? ఇదిగో సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అసలు పరిశీలన అంటే ఏంటి, వర్గీకరణ అంటే ఏంటి, ఆలోచన అంటే ఏంటి, పరిమాణీకరించడం అంటే ఏంటి, ప్రాగుక్తీకరించడం అంటే ఏంటి, తర్వాత ప్రయోగ నిర్వహణ అంటే ఏంటి, పరికల్పన అంటే ఏంటి, దత్తాంశ వ్యాఖ్యానం అంటే ఏంటి, అవన్నీ చూసిన తర్వాత మనం మళ్ళీ దేంట్లోకి వెళ్తాము నెక్స్ట్. ఇది మొత్తం ఏంటి? సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించింది. తర్వాత మనం ద్రవ్యాత్మక నిర్మాణానికి వెళ్తాము. మరి ద్రవ్యాత్మక నిర్మాణంలో ఏం తెలుసుకుంటాం మనం? ద్రవ్యాత్మక నిర్మాణంలో ఏముంటుంది? ఫస్ట్ వన్ యథార్థం గురించి ఉంటుంది. అంటే ఏంటి క్వశ్చన్లు అడుగుతాడు, ఒక డెఫినేషన్ ఇచ్చేసి అదేంటో అడుగుతాడు, యథార్థమా భావన అడుగుతాడు. సో యథార్థం గురించి తెలుసుకోవాలి, ఎగ్జాంపుల్ తెలియాలి. తర్వాత భావన కాన్సెప్ట్ గురించి తెలుసుకోవాలి, ఎగ్జాంపుల్ చెప్పాలి మీకు. తర్వాత మనకి సాధారణీకరణలు ఉంటాయి కదా, జనరలైజేషన్స్ ఉంటాయి, ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి. అదేవిధంగా మనకి ప్రాకల్పన ఉంటుంది. ప్రాకల్పన లేదా పరికల్పన రెండు ఒకటే, హైపోథీసిస్ అని చెప్తాము, దీని గురించి చెప్పాలి మీకు. తర్వాత మనకి ప్రాకల్పన తర్వాత మనకి థీరీ ఉంటుంది, సిద్ధాంతం చెప్పాలి. సిద్ధాంతం తర్వాత మనకి ఆ సూత్రం ప్రిన్సిపల్ ఉంటుంది, సూత్రం చెప్పాలి. తర్వాత నియమం చెప్పాలి, లా చెప్పాలి. అది అన్నీ చెప్తే మనకి ఏమవుతుంది? సైన్స్ యొక్క నిర్మాణంలో వీటి గురించి చెప్పాలి మనకి, వీటి గురించి చెప్పాలి, వీటి గురించి కూడా చెప్పాలన్నమాట. Okay, thank you.